నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ప్యాట్నీ టాప్లో ఉంది. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది ఒక పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రము, నాగదేవత టెంపుల్. ఇది ఈ స్థల పురాణం గొప్పదండి చాలా. ఇక ఈ స్థల పురాణం ఏంటంటే, పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ వివాహం చేసుకున్నారని, ఇక్కడ సంతాన సమస్యతో బాధపడుతున్నటువంటి వారు ఇక్కడికి వచ్చి ఆ యొక్క నాగదేవతను కనుక పూజించినట్టయితే తప్పకుండా వారికి సంతాన సమస్య నుండి వాళ్ళు విముక్తులవుతారని మరి ఈ యొక్క స్థల పురాణం. ఇది సుమారుగా ఆరు వందల సంవత్సరాల నాటి పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ నేను ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ తప్పకుండా ఇక్కడ మనం ఏంటంటే నాగదేవతను మనం దర్శించుకున్నాం, అమ్మవారిని దర్శించుకున్నాం, నాగదేవతను. మరి తప్పకుండా నేను వచ్చే నెల నాలుగో తారీఖున, అంటే మే నాలుగో తారీఖున ఈ యొక్క శని హోమం అనేది కూడా నేను జరిపించబోతున్నాను. మరి ఆ శని హోమం అనేది కూడా ప్రతి ఒక్కరు చేయించుకోండి. ఎందుకంటే ఈ యొక్క పుష్కర సమయంలో శని హోమం జరిపించుకోవడం అనేది కూడా ఎంతో గొప్ప విషయం. అందులో ఈ యొక్క శనీశ్వరుడు కుంభరాశిలోకి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుందండి. అంటే నేను ఈ శాస్త్రంలోకి రాకముందు, అంటే నేను ఈ శాస్త్రం ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి చూస్తున్నాను. అంతకంటే ముందే శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఆ కుంభరాశిలోకి రావడం అనేది గొప్ప విషయం. దీంట్లో ఎన్ని పాయింట్లు ఉన్నాయో ఒకసారి చూడండి. సూర్యుడు మేషరాశిలోకి అడుగుపెట్టినప్పుడు చాలా బలవంతుడిగా మారిపోతాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి వేళ విశేషం. పన్నెండు రాశులకు అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మనకు పుష్కర కాలము అంటే మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి రావడం అనేది కూడా అద్భుతమైనటువంటి విషయం. మొదటి పన్నెండు రోజులు మనకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఇది ఓంకారేశ్వర టెంపుల్, మధ్యప్రదేశ్, అక్కడ నుండి స్టార్ట్ అవుతున్నది నర్మదా నది పుష్కరాలు. పుష్కరాలు జరుగుతున్నటువంటి సమయంలో కూడా మనం ఈ యొక్క శని హోమం జరిపించుకుంటే ఎంతో చాలా చాలా మంచి వేళా విశేషం అండి. దీంతో పాటు నా దగ్గర అంటే నే శని హోమం చేస్తున్నటువంటి నా పండితులను కూడా నేను మన భారతదేశంలో కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ అనుగ్రహం పొందిరమ్మని కూడా నేను పండితులను పంపించడం జరిగింది. ఈ నాలుగో తారీఖున శని హోమం జరిపించుకున్నటువంటి భక్తులందరికీ కూడా మరి శని అనుగ్రహం కలగాలని కోరుకోవాలని కూడా నేను తప్పకుండా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే శనీశ్వరుడు మనకు మొత్తం టోటల్గా చూస్తే మనకు సాడే సాత్ అంటారు. ఏడున్నర సంవత్సరాలు చాలా వరకు నష్టాలకు దారితీస్తుంటాడు. అటువంటి శనీశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకుంటే మన జీవితంలో ఎప్పుడు కూడా ఎలాంటి సమస్యలు కూడా రావండి. కాబట్టి తప్పకుండా ఈ శని హోమాన్ని కూడా తప్పకుండా జరిపించుకోండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుందని కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.